మన పెద్దబాబు, నెల్లూరు ఎంపీపీ, అలాగే మన జడ్పీటీసీ విషయం ఎంత చెప్పారు. ఈరోజు సంవత్సర కాలం అయింది. ఇదే రోజు నాడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎన్నికల్లో విజయం సాధించింది. ప్రజా ఆఫీసు మేరకు రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్యంలో విడిపోవడం ఉంటాయి, అది ఓకే. కానీ ఆ ఎన్నికల్లో ఒక ప్రాతిపదిక ఏంటంటే, ఒక ప్రజల భగవద్గీత ఏంటంటే ఎన్నికల ప్రణాళిక అనేది ఒక బాధ్యత. ఆ ప్రణాళికల్ని ఆ గెలిచే పార్టీ దాన్ని అమలు జరపాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. ఆ నేపథ్యంలోనే మరి మన మన మాజీ ముఖ్యమంత్రి, మన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు. కానీ ఈ సంవత్సర కాలంలో నేను ఎప్పటికీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏదైతే ఆనాడు ఉందో, ఏదైతే ఆ భవిష్యత్తు ఉందో దాన్ని అమలు తరఫున ప్రజల్ని మోసం చేస్తూ వంచిస్తూ ఉన్న నేపథ్యంలో ప్రజలు ఎన్నికల ప్రజలు ఏ ఉన్నా మరి ఎన్నికలు నామకరణం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఏదైతే ప్రజలకి వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ నెరవేర్చే దిశగా మనం ప్రయత్నం చేస్తున్న ఈ నేపథ్యం. అందుకే ఇంతమంది అయినా ఇంత సూర్యుడు ఇంత పగలు అంటున్నప్పటికీ కూడా ఇంతమంది మనం వచ్చి ప్రభుత్వం మీద ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి సోదరులారా, సోదరులు ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం చేస్తున్న మాయా మోసం దయ, ఈ దయాన్ని మనం తట్టుకోవాలి. ఎందుకంటే ఆయన ఆ ఇతర ఆ వర్గాలు నెరవేర్చే దిశగా మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇలా విజయం చేస్తూ బాగా ఆ యొక్క ప్రణాళికని మనం నిర్మించాము. ఆ ప్రక్రియలోకి వచ్చాం.
Water water normal water.